జిరాక్స్ తమ్ముడు గారిని అడిగి హైకోర్టు నుండి Four two nine three nine six
Four two nine three nine. అన్న, మీ పేరేం పేరన్నా?
Satyanarayana. అయ్యో ఖచ్చితంగా నేను చేసుకు నేను చేసుకుంటానండి నేను చేసుకుంటానండి.
క్రిస్టియన్ రైట్స్ అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన రెండవ ఛానల్ని తప్పకుండా వీక్షించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు కూడా share చేయండి. అప్పుడప్పుడు చర్చి వర్తమానాలు, అద్భుతమైన సజీవ సాక్ష్యాలు, వార్తా విశేషాలు కూడా ఈ మన ఛానల్లో ప్రసారమవుతున్నాయి. Thank you. God bless you.
అయ్యగారు.
పాస్టర్ గారు చెప్పండి, మీ అక్కడ అసలు ఏంటి ప్రస్తుత పరిస్థితి ఏంటి, ఇప్పుడు మీ ఇబ్బంది ఏంటి, అక్కడ జరుగుతున్నది ఏంటి, ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి, అసలు పూర్తిగా కాస్త క్లుప్తంగా వివరంగా చెప్పండి.
అయ్యా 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 దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. మరి Kreesthu విజయం ఛానల్లో డైరెక్టర్ గారికి, అయ్యగారికి అందరికీ ప్రభు నామంలో వందనాలండి. అయ్యా, నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో మొగల్తూరు మండలం వాస గ్రామంలో దేవుని పరిచయం చేస్తున్నానండి. అక్కడే నాటిన తాతమ్మ కనకరాజు అని వారి దగ్గర నేను ఐదు సెంట్లు స్థలము కొనుక్కొని ఆ స్థలంలో మరి మందిరం వేసుకొని ముందు తాటాకు పాక వేసుకుని ఆరాధన చేసుకున్నామండి. తర్వాత కొన్ని సంవత్సరాలకి అది శిథిలావస్థకు వచ్చినప్పుడు మరి సిమెంట్ మందిరం మరి కట్టుకోవటానికి మరి మొగల్తూరు మండలం వార్త గ్రామం మరి పంచాయతీ సెక్రటరీ గారిని సంప్రదించినప్పుడు దాని మందిరం కట్టుకుంటానికి పర్మిషన్ ఇచ్చారండి. ఆ పర్మిషన్తో సిమెంట్ మందిరం కట్టుకుని పైన రేకేసుకున్నామండి. అలాగా మరి ఆ రెండు వేల పద్నాలుగో సంవత్సరం వచ్చేటాటికి పైన రేకు పాడైపోయిందండి. పాడైపోతే అప్పుడు నాకున్న రికార్డ్ అంతా పట్టుకుని మైనార్టీ కార్పొరేషన్కి ఏలూరు వారికి పెట్టుకున్నానండి. పెట్టుకుంటే ఆ ఏలూరు మైనార్టీ కార్పొరేషన్ నుంచి నాకు ఆ కలెక్టర్ గారి దగ్గర నుంచి మొగల్తూరు MRO గారికి MRO గారికి ఆ లెటర్ పెట్టి వార్తపై మందిరం ఉందా లేదా, ఉంటే మందిరానికి అవసరం ఉందా లేదా మీరు ఎంక్వైరీ చేసి నాకు చెప్పండి అని చెప్పినప్పుడు మొగల్తూరు MRO గారు వార్తకు వచ్చండి, మా చర్చి స్థలం అయ్యి చూసి అప్పుడు మందిరం ఉందండి, పైన రేకు పాడైపోయింది, మీరు సహాయం చేయొచ్చు అని చెప్పిన తర్వాత కలెక్టర్ గారు డెబ్బై ఐదు వేలు మైనార్టీ కార్పొరేషన్ నుంచి సహాయం చేశారండి. అప్పుడు ఆ మందిరం రిపేరింగ్ చేసుకుని ఆరాధన చేసుకుంటున్నామండి. అయితే రెండు వేల ఇరవైకి వచ్చేటప్పటికి ఆ మందిరం గోడలు అవి కూడా పాడైపోయినాయండి, శిథిలావస్థకు వచ్చింది. వార్తెప్ప గ్రామంలోనే
దొంగ యేసుబాబు గారు ఇదే స్థలంలో గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి యేసు Kreesthu యొక్క పరిచర్య చేస్తూ ఇక్కడే ఆనాటి నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడే మందిరం కట్టుకుని ఇక్కడే సేవ చేస్తున్న దొంగ యేసుబాబు గారు ఈ స్థలాన్ని ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి గుర్తుకు రాని విషయం ఇప్పుడు కొత్తగా ఇది గవర్నమెంట్ వారిదని నిందలేసి అవమానపరుస్తూ ఇష్టానుసారంగా మాట్లాడటం ఎంతవరకు సబబో ఒకసారి ఆలోచించండి. ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి గుర్తుకు రాని ఈ విషయం ఇప్పుడు రావడం ఏంటనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గమనించవలసిన విషయం ఏంటంటే ఈయన సొంత డబ్బులు పెట్టుకుని స్థలం కొనుక్కొని గవర్నమెంట్ వారి దగ్గర నుంచి రెండు సార్లు దీనికి మైనార్టీ కార్పొరేషన్ నుంచి ఆ లోను తెచ్చుకుని ఇక్కడ రెండు సార్లు చర్చి నిర్మాణం కొరకు రిపేర్ల కొరకు చేసుకుని ఈయన ఇక్కడ పరిచర్య కొనసాగిస్తుంటే ఇక్కడ దగ్గర దగ్గరగా వంద మందికి పైగా విశ్వాసులను విశ్వాసులతో ఇక్కడ దేవుని ఆరాధన పరుస్తున్న దొంగ యేసుబాబు గారిని ఈ రకంగా ఈ స్థలం ఆ గవర్నమెంట్ వారిదని ఈయనది కాదని ఇలాగ నిందలేసి ఇష్టానుసారంగా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్గో ఒకసారి ఆలోచించండి.
మరి మా చర్చికి వచ్చే వాళ్ళు రెండు వందల మంది ప్రజలు ఉన్నారండి. ఆ కారణం చేత అది శిథిలావస్థకు వస్తే ఏ ఏ టైం అయినా వాళ్ళ మీద పడిపోద్దని చెప్పేసి దాన్ని పునఃప్రారంభించుకున్నామండి. పునఃప్రారంభించుకుని మందిరం ఉండగానే కొంచెం పెద్దగా చుట్టూరును ఆ పిల్లర్స్ అయ్యేసి కట్టుకుంటున్నామండి. అయితే స్లాబ్ ఎత్తుకి పిల్లర్స్ లేపి ఓపెన్ స్లాబ్ వేసుకుందాం అనే టైంలో ఆ పంచాయతీ వారు వచ్చి మరి మీకు పర్మిషన్ ఉందంటే ఉందని చెప్పామండి. ఒక కలెక్టర్ గారి దగ్గర నుంచి డెబ్బై ఐదు వేలు శాంక్షన్ చేశారండి. అంతకుముందు పాత మందిరానికి పంచాయతీ పర్మిషన్ ఇచ్చిందని చెప్పినప్పుడు అది కుదరదు, ఇప్పుడు కొత్తగా పర్మిషన్ కావాలని చెప్పినప్పుడు అండి సరే అయితే మళ్ళీ అన్ని నాకున్న రికార్డ్ అంతా పట్టుకుని పంచాయతీ సెక్రటరీ గారి దగ్గరికి వెళ్తే ఆ ఇది MRO గారు చూస్తున్నారు, అయితే మరి నేను చూడను అని నేను ఇచ్చిన కాంతాలన్నీ కూడా తిప్పి మళ్ళీ నాకు ఇచ్చేసారండి. అయితే మరి
అంటే పాస్టర్ గారు ఒక్క నిమిషం అండి. ఇప్పుడు ఇది జరిగిందెప్పుడు? మీ పంచాయతీ వాళ్ళు ఇలా చేయటం ఎప్పుడు జరిగింది? ఏ సంవత్సరంలో?
ఆ రెండు వేల ఇరవయో సంవత్సరం అండి.
పంచాయతీ వాళ్ళ దగ్గరికెళ్తే మేమిచ్చాం.
అది
మళ్ళీ అది మేము సంతకం పెట్టం లేకపోతే మళ్ళా మేము యాక్సెప్ట్ చేయమని రెండు వేల ఇరవై ఒకటిలో
ఆ మరల మరల అయ్యా మరలా మేము దానికి పర్మిషన్ నేను ఇవ్వను, ఈ రికార్డు అంతా కూడా MRO గారు చూస్తున్నారని చెప్పేసి అండి. నేను ఇచ్చిన రికార్డు మళ్ళీ తిరిగి నాకు ఇచ్చేసారండి సెక్రటరీ గారు.
అసలు పర్మిషన్ ఒకళ్ళు అనుమతి చేసిన తర్వాత అంటే ప్రతి సంవత్సరం ప్రెసిడెంట్ మారితే, సెక్రటరీ మారితే పర్మిషన్ తెచ్చుకుంటామా మనం? అవసరం లేదు కదా!
అలాగే అంటున్నారా?
మీరసలు ఎందుకెళ్లారు మళ్ళీ అవసరం ఏంటి? అవసరం లేదు దానికి. ఆ! చెప్పండి.
అంటే పని ఆఫ్ చేసేసారు అయ్యగారు, షాప్ వేయనివ్వట్లేదు.
ఆ!
మనం పని చేసుకుంటుంటే మళ్ళీ వీళ్ళు వచ్చి ఆపేస్తున్నారు అయ్యగారు.
ఆపుతుందెవరు?
ఆ సెక్రటరీ గారు, MRO గారు అయ్యగారు.
అంటే వాళ్ళనెవరన్నా హిందూ విధానంలో ఎవరన్నా ప్రో ప్రోత్సహిస్తున్నారా అనుకుంటున్నారా మీరు?
ఆ అదే వాళ్ళేన అయ్యగారు. ఆ గ్రామంలో ఒక నలుగురు ఉన్నారు అయ్యగారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు పని చేస్తున్నారు, వెంటనే ఆపండి అని చెప్పేసి వాళ్ళు పంపిస్తుంటే వీళ్ళు వచ్చేస్తున్నారు అయ్యగారు.
అంటే వాళ్ళు అదే ఆహ్, హిందూ మతోన్మాదులు కొంతమంది ఈ మధ్య దాడులు చేస్తున్నారు కదా! ఆ టైప్ అన్నమాట వాళ్ళు.
వాళ్ళ అయ్యగారు హైందవ సైన్యం అయ్యగారు.
హిందూ సైన్యం.
అవునయ్య గారు, అవునయ్య గారు,
అనే పేరుతో ఉండేవాళ్ళా వాళ్ళు?
అవునయ్య గారు,
ఆహా! అంటే Shivashakthi అనేది ఒక, ఒక బ్యాచీ. హిందూ సైన్యం అనేది ఒక బ్యాచీ. ఆ! ఉన్నట్టున్నాయి సోషల్ మీడియాలో యాక్టివ్‌గా.
అవునయ్య గారు, అవునయ్య గారు, అవునా అవునయ్య గారు,
ఓ ఓకే. ఓకే. వాళ్ళ ప్రోద్బలంతో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి.
అవునయ్య గారు,
అసలు స్థానికంగా మీరు ఏ ఏ రీతిగా ప్రూఫ్ కావాలో గవర్నమెంట్‌లో ఆ రీతిగా మీరు చక్కగా అన్ని సబ్మిట్ చేసుకొని, పంచాయతీలో ఆర్డర్ తెచ్చుకొని, చర్చి కట్టుకొని, మళ్ళా రిపేర్ అయితే కలెక్టర్ గారి దగ్గర నుంచి కూడా మైనారిటీ వెల్‌ఫేర్ ఆఫ్ నుండి ఫండ్ సంపాది పెట్టుకొని, దాన్ని కూడా పొంది అన్ని గవర్నమెంటు నుండి చర్చి రన్ అవుతున్న పరిస్థితుల్లోనే దాన్ని ఆపించే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారనమాట.
అవునయ్య గారు, అవునయ్య గారు, అవునయ్య గారు,
ఆ! ఇది ఇది చాలా దారుణం అండి. ఇంతకంటే దారుణం ఏముండదు.
అవునయ్య అవునయ్య గారు.
ఆహ్, దీని మీద ఖచ్చితంగా మనం స్పందిద్దాము. దీన్ని వైరల్ చేద్దాం ఈ వీడియోని. ప్రస్తుతం అయితే ఇప్పుడు ప్రస్తుతం చర్చి రన్ అవుతుందా?
అయ్యా అయ్యా
ప్రస్తుతం ఈ ఆ!
రన్ అవుతుంది అయ్యగారు, రన్ అవుతుంది అయ్యగారు.
హ్మ్.
తర్వాత ఎన్ని గొడవలు ఎన్ని ఆటంకాలు వచ్చినా ఏ ఆదివారం కూడా ప్రార్థన మానలేదు అయ్యగారు.
హ్మ్. అదే మామూలుగా ప్రేయర్ జరిగించుకుంటున్నారు.
ఆ శనివారం ఉపవాస ప్రార్థన అయ్యగారు.
కాకపోతే కట్టుబడి <smacks lips> మీరు ఇంకేదైనా సరిగ్గా దాన్ని కట్టుబడి చేసుకోవటానికి, ఇంకా మిగిలిన పని చేసుకోవటానికి అధికారులు అడ్డుపడుతున్నారు.
అంటే ప్రస్తుతానికి ఇంకా అధికార మనం పని చేయట్లేదు అయ్యగారు. అధికారులు కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఎవరు గొక్కులు ఎవరు సత్య దగ్గర రాలేదు అయ్యగారు, రాలేదు.
ఆ! తర్వాత మీరు మ ఈ మధ్యలో కోర్ట్‌కెళ్ళి కోర్ట్ ఆర్డర్ కూడా తెచ్చుకున్నారు. కోర్ట్ కూడా కట్టుకోమని చెప్పింది మీకు ఈ మధ్యలో.
అవునయ్య గారు, అవునయ్య గారు.
ఆ! అయినా మళ్ళీ వీళ్ళు అడ్డుపడుతున్నారు.
అంటే మరలా వీళ్ళు MRO చేత మళ్ళా కేసు వేయించారు అయ్యగారు వీళ్ళు.
కావాలని వాంటెడ్‌గా.
ఆ కావాలని సర్వే నెంబర్ తప్పని ఇరవై
ఆ! ఆ MRO క్రిస్టియనా? ముస్లిమా? హ హిందువండి అతను?
ఆ ముస్లిం అయ్య గారు, ముస్లిం అన్న ఆయన కూడా మరి ఎందుకు అలా చేశాడో అర్థం కావట్లేదు అయ్యగారు.
ప్రెజెంట్ ఉన్న వ్యక్తి. ఆ!
అదే హుస్సేన్ ఏదో ఉంది అయ్యగారు, ఆయన పేరు సాయిబ్ అండి.
ఆ!
మీరు మీరు ఆహ్, ఆహ్, ప్రెజెంట్ ఇప్పుడు ఆయన MRO ఉన్నాడా అక్కడే?
అసలు ఇరవై ఐదు ఇరవై ఐదు ఉన్నారు అయ్యగారు.
ఆ! ఆయన నంబర్ నాకు పెట్టండి ఒకసారి. ఆ తర్వాత నాకు మెసేజ్ పెట్టండి ఆయన నంబరు.
పెడతాను అయ్యగారు.
అయితే వీళ్ళంతా ఏమంటారు మరి మళ్ళీ కోర్ట్‌కేసి ఇది ఆపించే ప్రయత్నం చేస్తున్నారా?
అయ్యా ఆ కోర్టు కేసు అయ్యగారు ఇది సర్వే నెంబర్ తప్పు అని చెప్పేసి అక్కడ ఏం చేశారంటే అయ్యగారు వాళ్ళందరూ కలిసి ఆ అయితే జడ్జి గారు ఏమన్నా అంటే మీరు పంచాయతీలో చూసుకోండి అని చెప్పి మరలా ఇచ్చే ముందు ఇల్లీగల్ అని ఇచ్చాడంట అయ్యగారు.
హ్మ్.
దాంట్లోనూ ఆ కోతాత్త పట్టుకొని మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో ఇల్లీగల్ అని జడ్జి గారు ఇచ్చారు, దీన్ని ఇంకా కోల్చలేదు అధికారులు, పాస్టర్ గారు డబ్బు ఇచ్చి మేపుతున్నాడు అలా అని చెప్పేసి మొన్న పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. అది మీకు పెట్టాను అయ్యగారు.
హ్మ్. ఓకే. చూసాను. ఆ!
అలా చేస్తున్నారు అయ్యగారు.
ఆ! మరి సరే ఇప్పుడు ప్రెజెంట్ సిట్యుయేషన్ ఏంటి?
అది అయ్యా
ఇ మీకు ఇబ్బందేంటి?
అంటే ప్రస్తుతానికి ఇబ్బంది ఏమి లేదు అయ్యగారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ జడ్జి గారు ఇల్లీగల్ అన్నారు, మరి కూల్చడానికి మీరు ఆర్డర్ ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ దగ్గరికి MRO దగ్గరికి వెళ్ళి ఇలా ఒత్తిడి చేస్తున్నారు అయ్యగారు.
ఆ! అంటే ఏంటి? దాని చర్చి ఆపిచ్చండి అని.
ఆ ఆపించండి, మందిరం కూల్చండి అని
ఆ! అంటే ఇప్పుడు మరి ఇప్పుడు ఈయనేమైనా ఒత్తిడి చేస్తున్నాడా?
అని మాట్లాడుతున్నారు.
MRO గాని వీళ్ళేమైనా గవర్నమెంట్ అధికారులు గాని వచ్చి ఒత్తిడి చేస్తున్నారా?
ఆ ప్రస్తుతానికి ఎవరో ఎదక రాలేదు అయ్యగారు.
ఆ!
ఎదక రాలేదని ఒకటే చెప్పాను MRO గారితో, ఏమంటే నా రికార్డ్ అంతా కరెక్ట్ గా ఉంది, మీరు ఎలా చేశారు, రేపు పొద్దున్న ఏదైనా జరిగితే మాత్రం ఆ మరి అక్కడే మా ప్రాణాలు పోయే పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి మొన్న వెళ్ళి కనపడి చెప్పొచ్చాను అయ్యగారు.
హ్మ్. హ్మ్. ఏమన్నాడు మాటకి?
ఆ అలాగే అలాగే ఏం జరగదులే, అవసరమైతే దానికి ఆ గవర్నమెంట్ ఇంత అన్ని డబ్బులు వేస్తుంది, ఏదో ఉంటుందో కానీ కూల్చ.
సరే ఇక మీకేంటంటే ప్రస్తుతం అయితే ఇది ఆరాధనకు ఆటంకం లేదు గానీ కేస్ నడుస్తుంది. కాబట్టి దీని విషయంలో మాకు న్యాయం కావాలని మీరు కోరుతున్నారు కరెక్ట్‌గా.
అవునయ్య గారు, అవునయ్య గారు, అవునయ్య గారు, అవునయ్య గారు,
అది మీ ఇబ్బంది. అదే గదా? ఆ! సరేనండి. మనం వీలైనంత వరకు మాట్లాడదాము.
అయ్యా
ఆహ్, పై వాళ్ళతో కూడాను.
అయ్యా
సరే ఈ విషయంలో దేవుడే మనకు న్యాయం తీరుస్తాడు. మనం దేవుని నమ్ముకున్నాము.
అవునయ్య గారు.
ఆహ్, మరి నాకు తెలిసి మీరు పంపించిన వీడియోలో గాని, మీరు మాట్లాడిన మాటల్లో గాని ఎక్కడ మీ వైపు ఎక్కడ లోపం కనపడట్లేదు.
చెప్పు.
అందరికీ నమస్కారం అండి. మేము వార్తిప్ప గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం నుంచి ఇక్కడ పరిచర్య జరిగిస్తామండి. ఫస్ట్లో మాకు తాటాకు మందిరం ఉండేది. తర్వాత మేము సిమెంట్తో కట్టుకుని రేకేసుకున్నాము. తర్వాత మళ్ళీ కొన్ని సంవత్సరాలు శిథిలమైపోయినప్పుడు మందిరం పెద్దది చేసుకోవాలని మేము ఏ స్థలంలో అయితే ఉన్నామో ఆ స్థలంలోనే మరి మందిరం విప్పి దాన్ని పెద్ద చేసుకుని మరి సెంటరింగ్ అయ్యి వేసామండి. ఈ విషయం ఇది వరకు కూడా మీకు మేము మీడియా ద్వారా మాట్లాడామండి. మీడియా సహోదరులు అందరూ మరి మీడియా ద్వారా అందరికీ తెలియజేశారు. అయితే సెంటరింగ్ వేసుకున్నప్పుడు సెంటరింగ్ పడగొట్టేశారండి. అయినా మేము అధికారుల చుట్టూ మరి ప్ర పోలీస్ ఆఫీసుల చుట్టూ అందరి చుట్టూ తిరిగి సార్ ఇలా చేస్తున్నారని చెప్పాము. అయితే స్లాబ్ వేసుకోవడానికి వేసుకోండి, మాకు ఏ అభ్యంతరం లేదని చెప్పేసి కొంతమంది అన్నారండి గ్రామంలో పెద్దలు అన్న వాళ్ళు. సరే అన్నారు కదా అని స్లాబ్ దాకా తీసుకొచ్చిన దాకా ఉండి మరి స్లాబ్ ఆపేయడానికి మళ్ళీ వచ్చారండి. వస్తే అప్పుడు MRO గారు, ఎస్ఐ ప్రియకుమార్ గారు అందరూ వచ్చారు. వస్తే మరి ఏంటండి ఇలా చేస్తున్నారు, మాకు అన్ని ఆధారాలు ఉన్నాయి కదండి, మరి ఈ స్థలం మా సొంత స్థలం, అలాగే మరి అప్రూవల్, పంచాయతీ అప్రూవల్ ఉంది. అలాగే మైనార్టీ కార్పొరేషన్ సంబంధించినవి అన్నీ ఉన్నాయి. వాళ్ళు మాకు సహాయం చేశారు. మరి ఇది సొసైటీ రిజిస్ట్రేషన్ కూడా అయ్యింది కదా, మరి ఎందుకు అన్ని ఆధారాలు ఉన్నప్పుడు మమ్మల్ని ఎలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి అడిగినప్పుడు MRO గారు అన్నారు, మీరు కోర్టును ఆశ్రయించండి, లేకపోతే ఎలాగైనా చేసుకోండి, ఇప్పుడైతే ఇవ్వద్దు అన్నారండి. అప్పుడు మేము హైకోర్టును ఆశ్రయించినప్పుడు జడ్జి గారు మాకున్న ఆధారాలను చూసి మాకు స్లాబ్ వేసుకోవడానికి అనుమతి ఇచ్చారండి. మేము స్లాబ్ వేసుకుంటుంటే మళ్ళీ ఎక్కడి నుంచో వీళ్ళ కలెక్టర్ గారి దగ్గర నుంచి ఎక్కడి నుంచో మరి ఒక పేపర్ తీసుకొచ్చి స్లాబ్ ఆఫ్ చేసేయాలన్నారు. అప్పటికే మేము స్లాబ్ వేసాం. వారు సాయంత్రం ఆదివారం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకు తీసుకొచ్చారండి వాళ్ళ ఆర్డర్. అప్పటికి మా స్లాబ్ అయిపోయింది. ఇలా మేము అలా ఉండగా సర్లే ఇంకా అన్ని చక్కబడ్డాయి కదా అని చెప్పేసి మేము ఆరాధన చేసుకుంటే మరి మమ్మల్ని మళ్ళీ ఇబ్బంది పెడుతున్నారండి. మరి విలేకరులందరినీ తీసుకొచ్చి ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టి ఇలా అక్రమ కట్టడాలని, ఇది ప్రభుత్వ స్థలమని, ఇలాగా అన్ని ఆధారం ఉన్నా కానీ ఏమీ లేనట్టుగా వక్రీకరించి ప్రభుత్వానికి కూడా అబద్ధాలు చెప్పి ఇలాగ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి. మేము ఎవరికి లంచం ఇవ్వాల్సిన పని లేదు, ఎందుకంటే ఇది మా సొంత స్థలం. మేమందరం కలిపి కూడి మేమందరం ఆరాధన చేసుకున్నాం. పాతిక సంవత్సరాల నుంచి లేని లేని ఈ గొడవ మరి ఇప్పుడు కొద్దిమంది తొమ్మిది ఎనమండుగురు ఉన్నారు, లేదా పదిహేను మంది ఉన్నారు, మాకు తెలియదు. వాళ్ళందరూ ఏకమై మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. మరి మా గౌరవనీయులైన జగన్ గారు మాకు సహాయం చేయాలని, న్యాయం జరిగించాలని, ఇలాంటి ఇబ్బంది రాకుండా మాకు మరి ఏం చేస్తారో న్యాయం మాకు న్యాయం జరిగించాలని కోరుకుంటున్నామండి. కలెక్టర్ గారు కూడా ఈ విషయం మేము స్పందనలో పెట్టామండి. మరి మాకు ఇంకా ఎలాంటి రెస్పాన్స్ లేదండి. మీరు అందరూ కూడా మాకు సహాయం చేస్తారని కోరుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రార్థనా సహవాస సంఘం తరపున మీ అందరినీ కూడా మరి మాకు సహాయం చేయమని మీ అందరినీ విన్నవించుకుంటున్నాం.
లేదు అయ్యగారు.
కొంతమంది వాంటెడ్ గానే కావాలనే చర్చి ఆపించాలనేటువంటి అసూయతోనే ఈ పని చేస్తున్నారండి.
అవునయ్య గారు, అవునయ్య గారు,
సరే, ధైర్యంగా ఉండండి. దేవుడు మన పక్షాన యుద్ధం చేస్తాడు. ఆయన న్యాయవంతుడు. మనం ఎక్కడ అన్యాయం చేయలేదు.
అవునయ్య గారు,
మనకు కావలసినవన్నీ ప్రూఫ్స్ ఉన్నాయి.
అవునయ్య గారు, అవునయ్య గారు.
ఆ, అసలు ప్రూఫ్స్ లేకపోతే అది ఇల్లీగల్ అని కోర్టు ఎట్లా రాసి నాకు అది అర్థం కాలేదు. మరి అసలు ఆ ఇల్లీగల్ అని రాయ రాయటం ఏంటి? వీళ్ళు కావాలని ఆ మాట పుట్టించారేమో. ఎందుకంటే ఇల్లీగల్ అయితే గవ గవర్నమెంట్ ఎందుకు శాంక్షన్ చేసింది? క్రిస్టియన్ మైనారిటీ నుంచి వెల్ఫేర్ ఆ ఫండ్ని ఎందుకు చర్చికి ఇచ్చింది?
అవునయ్య గారు, రెండు సార్లు అంటే ఒక్కసారి కదా అయ్యగారు, రెండు సార్లు ఇచ్చిందండి.
పంచాయతీ ఎందుకు పంచాయతీ ఎందుకు పంచాయతీ ఎందుకు అప్రూవల్ ఇచ్చింది? ఆ తర్వాత కలెక్టర్ ఎందుకు ఆదేశాలు ఇచ్చి రెండు సార్లు సహాయం చేసింది?
అవునయ్య గారు,
అంటే వాళ్ళు కళ్ళు మూసుకొని చేశారా?
అవునయ్య గారు, అవునయ్య గారు,
లేకపోతే అప్పుడు న్యాయం చేసి ఇప్పుడు ఒత్తిళ్లకు లొంగి ఇప్పుడు మా ఇప్పుడు గుడ్డిగా స్టేట్మెంట్ చేస్తున్నారా? అర్థం కావట్లేదండి. ఇది ఏదేమైనా చాలా దారుణం, అన్యాయం. సరే, దీని విషయంలో దేవుడు మనకు న్యాయం చేస్తాడండి.
అయ్యగారు,
ఈ విషయాన్ని మనం వైరల్ చేద్దాము, ఈ ప్రజలందరి దృష్టికి తీసుకెళ్దాము.
అయ్యా అయ్యా అయ్యా,
ఇది ఆల్రెడీ మీరు టీవీ ఛానల్స్ లో కూడా మాట్లాడినట్టున్నారు, పేపర్ కూడా ఇచ్చారు. మరొకసారి దీన్ని మళ్ళీ మనం వైరల్ చేద్దాము.
అవునయ్య గారు,
ఆ గవర్నమెంట్ సరిగ్గా స్పందించి దీని విషయంలో న్యాయం చేస్తుందని మనం ఆశిద్దాం.
అయ్యగారు, అవునయ్య గారు. అయ్యగారు ఒక చిన్న విషయం అయ్యగారు, అది ఐదు సెంట్లు నేను వాళ్ళ దగ్గర కొనుక్కున్నాను. వాళ్ళు ఏం చేశారంటే అయ్యగారు, ఒక మూడు సెంట్లు ఆ యేసుక్రీస్తు ప్రార్థనా సహవాస సంఘానికి దానం చేశారు అయ్యగారు. మొత్తం ఎనిమిది సెంట్లు అయ్యగారు, చుట్టూ ప్రహారీ గోడ అయ్యగారు. ప్రహారీ గోడ మన స్థలంలో మనం చేసుకుంటున్నాం అయ్యగారు. అది ఈ పిటిషన్ పెట్టిన వాళ్ళు కూడా తెలుసండి, మేము కొనుక్కున్న స్థలం అని కూడా ఆ గ్రామంలో అందరికీ తెలుసు అయ్యగారు.
ఏ దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు అయ్యగారు.
ఓకే. ఓకే. ఓకే.
అయ్యా అయ్యా
సరే, మనం ఈ విషయాల్ని ఒక వీడియో రూపంలో మనం పెడతాం.
అయ్యా
ఇప్పుడు మీ ఆడియోని కూడా ప్రజల ముందుకు తీసుకెళ్తాను.
అయ్యా అయ్యా అయ్యా
ఆ, దేవుడే మనకు న్యాయం చేస్తాడండి. కాస్త ఓపిక పట్టండి, ప్రార్థన చేయండి.
అయ్యా అలా అయ్యగారు, అలాగే చాలా వందనాలు అయ్యారు.
ఆ? ఆ, వందనాలండి పాస్టర్ గారు.
వందనాలు వందనాలు అయ్యగారు, వందనాలు అయ్యగారు.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మీడియా మిత్రులకి ప్రభు నామములో వందనాలు తెలియజేస్తూ, మరి ఈ సమయం ముందు మరి గౌరవనీయులైన మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అలాగే మరి పశ్చిమ గోదావరి జిల్లా మరి కలెక్టర్ గారికి ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తూ, మరి పంతొమ్మిది వందల ఎనభై తొంభై ఎనిమిదో సంవత్సరంలోంచి వార్తప గ్రామంలో సేవ చేస్తూ ప్రజలందరి మధ్య మరి దేవుని సువార్త ప్రకటిస్తున్నానండి. అంచులంచులుగా తాటాకు మందిరం వేసుకొని తర్వాత సిమెంట్ మందిరం మరి కట్టుకోవటానికి మరి వార్తప గ్రామంలో మరి పంచాయతీ వారు దగ్గరికి వెళ్ళి, అయ్యా మరి మందిరం కట్టుకుంటున్నానండి, మరి ఈ విషయంలో మీరు పర్మిషన్ ఇవ్వాలని చెప్పినప్పుడు అప్పుడు ఆ పంచాయతీ సెక్రటరీ గారు మరి మందిరం కట్టుకుంటానికి పంచాయతీ పర్మిషన్ ఇచ్చిందండి. ఆ పర్మిషన్ తోటి మందిరం కట్టుకుని ఇక్కడ ఆరాధన చేసుకుంటున్నామండి. అయితే అలా కొంతకాలం అయిన తర్వాత మందిరం శిథిలావస్థకు వచ్చినప్పుడు, పైన కప్పది పాడైపోతున్నప్పుడు నాకున్న రికార్డుని బట్టి మైనార్టీ కార్పొరేషన్ వారికి మరి అప్లికేషన్ పెట్టుకుంటే అప్పుడు కలెక్టర్ గారు, అప్పుడున్న కలెక్టర్ గారు MRO గారికి లెటర్ రాసి వార్తపిన మందిరం ఉందా లేదా, ఉంటే మందిరానికి పైకప్పు అవసరం ఉందా లేదా మీరు ఎంక్వైరీ చేసి నాకు లెటర్ పెట్టండి అని కలెక్టర్ గారు చెప్పినప్పుడు MRO గారు వచ్చి వార్తపిన మందిరం ఉందండి, మరి అది పైన కప్పు పాడైపోయింది.
ఈ ఛానల్ మన ఛానల్, మనందరి ఛానల్ క్రిస్టియన్ రైట్స్ అనే ఈ ఛానల్ని వెంటనే మీరు లైక్ చేయండి, ఇతరులకు share చేయండి, వెంటనే subscribe కూడా చేయండి.